నెల్లూరు జిల్లా కావలి రూరల్ మండలం తుమ్మలపెంట గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సుపరిపాలనలో తొలి అడుగు డోర్ టు డోర్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి, ఎమ్మెల్సీ బీదా రవిచంద్రాలతో కలిసి మంత్రి డోర్ టు డోర్ పర్యటించారు. ఏడాది పాలనపై ప్రజల అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. సుపరిపాలన కరపత్రాలను ప్రజలకు అందజేశారు. అనంతరం తుమ్మలపెంట పంచాయతీ ఎంజీఎన్ఆర్జీఎస్ కింద 42.6 లక్షల రూపాయల వ్యయంతో అంతర్గత సీసీ రోడ్ల నిర్మాణానికి, పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీగా పాల్గొన్నారు.
సార్ నిదానంగా ఇటు చూడండి సార్. సార్
18, 19 కూడా ఉన్నాయి.
సార్ ఒక్కసారి అందరు చూడండి సార్.
Sir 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 sir
వదిలే వదిలేయండి వదిలే వదిలే. సైడ్ రా, సైడ్ రా.
తెలుగుదేశం జెండా చేతబట్టినాడో నందమూరి తారక రామారావు
అప్పుడు మన ప్రభుత్వం ఇచ్చారు సార్. తర్వాత ఇప్పుడు మళ్ళీ
చదివించండి పిల్లలు, ఎంతైనా చదివిస్తున్నారు ప్రభుత్వం. 15,000 ఇంటర్మీడియట్ వరకు ఇస్తారు. ఇంటర్ అయిపోయిన తర్వాత పీజీ ఇంజనీరింగ్ ఏం చదువుకోవాలనుకున్నా మెరిట్ బట్టి వాళ్ళకి చదివిస్తారు. బాగుందా, బాగోలేదా, పర్వాలేదా?
పెన్షన్ వస్తుంది.
అలే వెనక్కి పోదాం కొద్దిగా, మనం బాగొస్తుంది. కరెక్ట్గా కనపట్లేదు కదా. రాజా, కొద్దిగా వెనక్కి వెళ్దాం మనం.
ఎంతమంది పిల్లలు ఉన్నారు? చదువుకుంటున్నారా?
వెనక్కి రండి, ఇక్కడ వెనక్కి రండి. మీడియా వాళ్ళు తీసుకొని వెనక్కి రండి.
మనవాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఎంతమంది? ఇంటర్ అయిపోయిందా? ఇంటర్ అయిపోయిందా? గ్యాస్ బండ్ వస్తుందా? రేషన్ కార్డు ఉంది. ఇంట్లో మంచికార సేవలు ఎవరికి వస్తున్నాయా? సమస్య ఇంకా ఆడపిల్లలు చదివిస్తున్నావా? ఏం చదువుతుంది? అయిపోయింది. తర్వాత
తర్వాత శక్తి లేదు సార్.
చదివించు, డబ్బులు అక్కర్లా, గవర్నమెంటే కదా.
గవర్నమెంట్ ఇస్తుంది కదా.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు Purusha fashions, opposite Airtel office, Kummaraveedhi, Gudur. Phone number 9440456477.